మీరు చూసే ఈ రోమి 26 అండి, డీలక్స్. ఇవాళ 12,000 అడిగారంట. 12,500 కూడా లేదు, 13,000 కూడా లేదు ఇవాళ. ఏమో, నేను చూసినంత వరకు ఇది డీలక్స్ కింద రాదు, బెస్ట్ కిందే వచ్చింది. 12,000 అడిగారంట. బెస్ట్ అంతే, ముడత ఉంది. ముడత ఉండకుండా ఉంటేనే డీలక్స్ కింద వస్తుంది. బెస్ట్ అంతే రోమి 26. 5531 సింజెంటా పళ్ళు. చల్లదనము 55 పళ్ళు తగిలి పళ్ళు వేసుకొచ్చారు. 9,000 పడ్డాయి. చల్లదనం చూడండి, చల్లదనానికి ప్యాకింగ్కి 3,000 తేడా ఉంది, అర్థం చేసుకోరు. 9,000, 9,000, 9,500. 2043 ఈ సంవత్సరం లేవు, వేసుకోండి. కొత్తవి బెస్ట్. 12,500 వేశారు. కొత్త 204. కొత్త 204 బాగుంది, మంచి ఆడదలు వచ్చింది. చల్లదనం ఉంది, లైట్గా చల్లదనం ఉంది. రోమి 26 అండి, బెస్ట్లో చల్లదనం. రోమి 26 చల్లదనం, బెస్ట్లో చల్లదనం. మళ్ళీ 11,000 వేశారు. కలరు గోల్డ్ స్పాట్ కలరే, బెస్టే కానీ ఇదిగో చల్లదనం, లైట్ చల్లదనం అంతే, ఎక్కువ కాదు. మీడియం బెస్ట్ నెంబర్ 5 అండి, 11,000 వేశారు. కలరు మరీ డార్క్ అయిపోయింది కొద్దిగా, ఎక్కడో ఒక తెల్లపొర ఉంది, ఎక్కడో ఒక తెల్లపొర ఉంది. కలర్ కూడా మరీ డార్క్ అయిపోయింది. మీడియం బెస్ట్ కింద వచ్చింది, 11,000 వేశారు. 11,000 వేశారు. 11,000 అడిగారు, ఇవ్వట్ల. 11,000 అడిగితే ఇవ్వట్ల. AC 108 1, sorry 2043 బాగుంది కలర్, సైజు కూడా బాగుంది. 2043 బెస్ట్, సైజ్ తక్కువ బెస్ట్ అండి. నెంబర్ 5 12,000 వేశారు. బాగా తగ్గించారండి మార్కెట్. నెంబర్ 5 కూడా డౌన్ స్లో చేశారు మార్కెట్. సైజ్ తక్కువ కానీ బెస్టే, సైజ్ తక్కువైనా బెస్టే. Superior quality Teja super deluxe అండి. బంగ్లాదేశ్ వాళ్ళు ఒకళ్ళు 13,800, ఒకళ్ళు 14,000 వేశారు. Super quality.
సూపర్ సూపర్ డీలక్సెస్లు మార్కెట్లో తక్కువ అండి, బాగా తక్కువ. ఇవాళ శుక్రవారం రోజు 10 సూపర్ డీలక్స్ అండి, 13,500 అడిగారంట. సూపర్ క్వాలిటీ అసలు, బద్దకట్టు నంద్యాల ఏరియా సూపర్. పైగా కలర్ కూడా లైట్ కలర్, ఎక్సలెంట్ క్వాలిటీ అసలు. సీడ్ రకాలు అదే 2023లో ఉన్నాయి, 2024లో ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఎరుపు మీడియాలు 5,500. ఇదిగో ఇది 34 అని కూడా చూడండి. ఇది 5531 సింజెంటా. ఈ 2023లో ఈ రెండు లాట్లు. ఇది కూడా అంతే, 2023లో, 2023లో 5,500 వేశారు. బెస్ట్లు అండి బంగారం 11,500 మచ్చ అయిందంట. బాగుంది క్వాలిటీ, క్వాలిటీలు బాగున్నాయి. బెస్ట్లు 334 స్లో అయిపోతే ఇది కూడా స్లో అవుతుంది.
15 రూపాయలు కూడా
15 రూపాయలు బంగారం బెస్ట్లు. చూసారా, సైజ్ తక్కువైనా బెస్ట్లు బాగున్నాయి. మచ్చకాయ ఎక్కడో ఎక్కడో ఒకటి ఉంది మచ్చకాయ అంతే.
డ్రై కాబట్టి 30 33 వస్తాయి, అందుకని అడుగుతున్నా. వస్తాయి, అయ్యే వస్తాయి డ్రై.
సిక్కులు అండి బెస్ట్లు, సైజ్ తక్కువైనా బెస్ట్లే. 9,000 9,200 అడిగారంట.
105 వేసామండి ఎంఎల్ఏలు.
డీలక్స్ అయితే కాదు, బెస్ట్లు అంతే.
మెతకొస్తే ఎగ్గొట్టు, నేను ఉన్నది లేకపోతే నించో పెడుతున్నా, నించో పెడతా మొత్తం ఫైనల్గా అండి.
క్లాసిక్ 9,000 9,200 అడిగారు.
105 వేసాం
క్లాసిక్
లేదండి, ఇద్దరికి వేసామండి. ఆట ఉండదు, బాగుంది. నించోబెట్టి చూసుకున్నారు, మొత్తం ఇబ్బంది డౌట్.
రంగులు బాగున్నాయి, లైట్ కలర్.
బాయ్ 20 ఆడుంది.
నిన్న 13,500 వేస్తే క్యాన్సిల్ అయినాయి అంటండి 3 తేజాలు బెస్ట్లు. ఇవాళ 13,000లో మచ్చలైనాయి అంటండి బెస్ట్లు తేజాలు. సైజులు ఉన్నాయి, సైజులు ఉన్నాయి బాగా. నిన్న 13,500 ఎక్కడ, ఇవాళ 13,000 ఎక్కడ. 13,500 నిన్న క్యాన్సిల్ అయితే ఇవాళ 13,000కి వేశారు. డీలక్స్ అయితే కాదు కానీ బెస్ట్ సూపర్ 10.
క్వాలిటీ ఎక్సలెంట్గా ఉందండి. 12,700 వేశారు. బెస్ట్ బెస్ట్ అయినా బాగుంది క్వాలిటీ, కలర్ కూడా బాగుంది. సైజ్ తక్కువ కాబట్టి మెయిన్ ఏంటంటే సైజ్ తక్కువ, బెస్ట్. డిడి అండి, బెస్ట్, సైజ్ తక్కువ, 11,000 వేశారు. కలర్ థమ్స్అప్ కలర్, 11,000 వేశారు. చూసారా కలర్ హైలైట్, 11,000 వేశారు. 531 సింజెంటా అండి, డీలక్స్. ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్లు, సైజు కానీ కలర్ కానీ డీలక్స్ 12,000 వేశారు. 5531 సింజెంటా డీలక్స్ ఎక్సలెంట్ ఉంది, కలర్ మాత్రం హైలైట్ అండి. ఈ సంవత్సరం 5531 సింజెంటాలు లేవు, కనపట్లేదండి పెద్దగా. తేజాలే తలపర తగులుతున్నాయి, సైజులు ఉన్నాయండి. బీహార్లో వేశారు, 12,500. ముడుతుంది కాయ, ఇదిగోండి తెలపర ఉన్నాయి, ముడుతుంది కాయ, తెలపర ఉంది. ఈ ఎక్స్పోర్ట్ వాళ్ళకి పోవు కాబట్టి బీహార్ వాళ్ళు కొంటున్నారు. సైజు ఉంది మళ్ళీ 12,000, 12,500. ఆరుదలు ఉన్నాయి, బాగుండండి. 3-4 అంతాలు డీలక్స్, ఈ బాగుండి, 6,000 వేశారు. ఇది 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 ఆరుదలు ఉన్నాయి బాగా, 6,000 వేశారు. చూసారా ఆరుమూరు డీలక్సే మెతకొచ్చింది, పండు ఉంది. 9,000 వేశారు. క్వాలిటీ చూడండి ఎట్లుంది మళ్ళీ, డీలక్స్ క్వాలిటీ, మెతక 9,000 వేశారు. ఓ బాగా మెతకండి ఇది, బాగా మెతక, కానీ సైజు యమ సైజు, కలర్ హైలైట్. ఎరుపులాగే ఉన్నాయి చూడు, అందులో సైజులు ఏంది మా సైజులు ఉన్నాయి చూడసారా. ఎరుపులు తేజాల్లో మీడియాలు రాక ఈ ఏరకుండా తెచ్చినవి తాలుగాలు ఏరితే ఇలాగ వస్తాయి, మచ్చకాయలు వస్తాయి కదా. వీటిని 10,000 దాకా కొంటున్నారు. మచ్చకాయ ఉంటాయి కానీ తాళుండదు దీంట్లో. రంగులు చూస్తే బాగున్నాయి, అచ్చంగా ఈ కాయలు తగులుతున్నాయి చూసారా. రంగులు చూస్తేనేమో ఎక్సలెంట్గా ఉన్నాయి, కానీ ఈ కాయలు ఎక్కువ తగులుతున్నాయి. రెయిన్ టచ్ కాయలు ఇవన్నీ. ఎరుపులు ఉన్నాయి చూడండి, ఎరుపు కూడా ఉంది దాంట్లో. 5,000 వేశారు 3-4 అంత ఈ రకం బాగుందండి క్వాలిటీ బెస్టే. షార్క్ లావ్ టైపు 11,500 వేశారు.
కలర్ కూడా బ్రహ్మాండం ఉంది. లావు టైప్ కాబట్టి షార్ప్. క్వాలిటీ చూస్తేనేమో డీలక్స్ అండి. ఇది పండు వేసుకొచ్చారు, లైట్గా చల్లదనం వచ్చింది. ఒక బస్తా ఆరుదల ఉంది, ఒక బస్తా చల్లదనం వచ్చేపాటికి డీలక్సే. 13,000 ఒకళ్ళు, 13,500 ఒకళ్ళు రాశారు. లైట్ చల్లదనం ఉంది. ఈ పండు తగిలిన వాళ్ళు ఏమో 13,000 రాశారు. ఈ పండు చూసుకోకుండా రాసిన వాళ్ళు ఏమో ఎక్స్పోర్ట్ వాళ్ళు 13,500 రాశారు. డీలక్సే. నిన్నటికి వాళ్ళకి మళ్ళీ 500 బొక్క. ఇది బాగా చల్లదనం, ఇది బాగా చల్లదనం, డీలక్సే, బెస్టే. సైజు ఉంది, రంగు ఎక్సలెంట్గా ఉంది, పండు కూడా ఉంది దీంట్లో. కానీ బాగా బాగా చల్లదనం వచ్చింది. 12,000, 12,500 రాశారు. ఒకళ్ళు 12,000, ఒకళ్ళు 12,500. బాగా చల్లదనం ఉంది. మీడియం బెస్ట్ 3-4 అనండి. మీడియం బెస్టే ఇక 12,000 వేశారు. సైజ్ తక్కువ చూసారా, కలర్ డార్క్ కలర్ కానీ మీడియం బెస్ట్ కింద వచ్చింది. ఏసీ ఆర్మూర్లు మీడియము 8,000 వేశారు. మీడియం అయినా రంగు డార్క్ కలరు. ఏసీ ఆర్మూర్ 8,000. మీడియం సైజ్ తక్కువ. ఆర్మూరు ఏసీ 6,500 వేశారు తేతాలు.
ఎన్ని బస్తాలు? 17 3 3 ఏ కొట్టు
నిన్నటికి వాళ్ళకి 500 తగ్గించారు మళ్ళీ. నిన్న ఈ రకాలు 7,000 వేశారు, ఇవాళ 6,500. తేతాలు శుక్రవారం.
ఏది? 6
ఆర్మూరు తాలు డీలక్స్ తాళేం కానీ రంగులు బాగానే ఉన్నాయి. డీలక్స్ తాలు అయితే కాదు, ఆర్మూర్ తాలు
వీడిసి. అక్కడ వేరే ఉంది.
5,500 రాశారు.
విడి
గట్టి పళ్ళు, గట్టి పళ్ళు చూడండి, సైజ్ తక్కువ. తేజాలు పాల మెతకలు పళ్ళు 10,500 వేశారు. చల్లదనాలు.
అండ్ 110 చేసి 105 అన్నారండి సార్. మళ్ళీ 110 పెట్టింది సార్.
105 వాడికి.
ఇవే ఎక్కువ తగులుతున్నాయి.
అది ఆల్రెడీ ఏ వాళ్ళ కింద 120 వేసే ఉంది సార్ అది.
ఇవి తగులుతున్నాయి బంగారం.
దాన్ని వదిలేసుకుని 14 5.
ఈ రకాలు 9,000 రాశారు. 9,000, 9,500 ఇద్దరు రాశారు.
10 రూపాయలు రాండి సార్. తర్వాత 5 5 7.
మచ్చకాయలు ఎట్ట తగులుతున్నాయి చూడు. సైజు ఉండిద్ది కానీ అవి తగులుతాయి. మూడు బెస్ట్లు లైట్ కలర్ కాబట్టి బెస్ట్లే. ఒకళ్ళు 9,500 రాశారు, ఇంకోళ్ళు వచ్చి 10,000 రాశారు. బెస్ట్లు కానీ డీలక్స్ అయితే కాదు. 9,500 ఒకళ్ళు, 10,000 ఒకళ్ళు బెస్ట్లు. Armoor medium best 334 11,500 వేశారు. బ్రహ్మాండంగా ఉన్నాయి. మీడియం బెస్ట్ కిందే వస్తాయి. సైజు కూడా బాగానే ఉన్నాయి, రంగులు బాగున్నాయి. ఇదేమో 11,000, 11,000, 11,500. మీడియం బెస్ట్ 334 కొత్తవి కొత్త అండి. సీడ్ రకాలే. ఈ ఏదో సీడ్ రకాలు. ఈ చూడడానికి రంగు బాగుంది, సైజు ఉంది. 10,000 వేశారు, మంచి ఆరుదల ఉంది. ఇది కొద్దిగా తెలపర తగులుతుంది. ఇదేమో 9,000 వేశారు, సీడ్ రకం. ఇది ఏదో డీడీ అయితే కాదు, 1081 కూడా కాదు. ఇది 1081 బెస్ట్, ఫుల్ ఆరుదల ఉంది, 11,000 వేశారు. 1081 కిందే రాశారు. ఇదేమో 10,000. ఇదేమో తలపర తగులుతుంది, 9,000. ఇదేమో 1081 బెస్ట్, మంచి ఆరుదల ఉంది, 11,000. మెతకలు వచ్చినాయండి, చల్లదనం వచ్చింది. కర్నూలు డీడీ బెస్టే, 10,000 రాశారు. బెస్ట్లో చల్లదనం వచ్చేపాటి 10,000 రాశారు. రంగు కూడా ఎక్సలెంట్గా ఉంది. వాటర్ స్ప్రే చేసుకొస్తారు వాళ్ళు. కాయ మీరు ఇట్లా అంటేనే అర్థమైంది మెతకని. ఈ ఆరుదలు ఉన్నాయండి. డీడీ దేవనూరు డీలక్స్ బెస్ట్లు 12,000 రాశారు. ఇవి బాగుంది, క్వాలిటీ కూడా మంచి ఆరుదలు ఉంది, కలర్ హైలైట్. ఇది డీలక్స్, దేవనూరు డీలక్స్ 12,000. ఇది చూసేయి 34 అని ఏసీ బాగా మీడియంలో రంగు బాగుంది అంతే. తలపర కూడా ఉన్నాయి. ఇదిగోండి, తలపర తిరిగిపోయినాయి కానీ రంగు చూడడానికి బాగుంది. 7,000, 7,500 రాశారంట. ఇక ఇవి కూడా ఇదేమో 34 అని టైప్ అంతే కానీ తలపర 7,000, 7,500 కేసీ.